పూర్వకాలంలో ఒక ఊరిలో ఒక గురుకులంలో ఒక సాధువు తన శిష్యులకు ఉపన్యాసం ఇస్తున్నాడు. అదే సమయంలో ఆ ఆశ్రమంలోనికి ఒక అపరిచితుడు ప్రవేశించి సాధువును దుర్భాషలాడాడు. సాధువు ఆ వ్యక్తి వైపు చూసి ఏమీ సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉన్నాడు. ఆ వ్యక్తి గట్టిగా అరుస్తూ నీతి నియమాలు లేకుండా నానా విధాలుగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న శిష్యుల్లో ఒకరికి ఆ మాటలు విని కోపం వస్తుంది. తన గురువు ఎందుకు స్పందించకుండా వింటూ ఉండిపోయాడని ఆ శిష్యుడికి ఆశ్చర్యం వేసింది. ఉపన్యాసం ముగిసిన తర్వాత అతను గురువు వద్దకు వచ్చి, గురువుగారు, ఆ వ్యక్తి మిమ్మల్ని క్రూరంగా తిట్టినప్పుడు, ఘోరంగా దూషించినప్పుడు మీరు మౌనంగా ఎలా ఉన్నారు? దయచేసి చెప్పండి. మీరు అలాంటి పరిస్థితుల్లో కూడా ఇంత ప్రశాంతంగా నవ్వుతూ ఎలా ఉండగలిగారు? మీకు కొంచెం కూడా కోపం రాలేదు. కనీసం మీ ముఖ కవలికలు కూడా మారలేదు. మీ రహస్యం ఏమిటి అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో, ఆ రహస్యాన్ని ఖచ్చితంగా నీకు చెప్తాను. అయితే ముందుగా నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటాడు. శిష్యుడు ఆశ్చర్యపోతాడు. ఏమిటి గురుగారు, దయచేసి చెప్పండి అని అడుగుతాడు శిష్యుడు. సాధువు ఆ శిష్యుడితో, నీవు ఒక వారం మాత్రమే జీవిస్తావు. 7 రోజుల్లో నీ మరణం జరుగుతుంది. నీ జీవితపు అంతం దగ్గర పడింది. అది విని శిష్యుడు చలించిపోతాడు. ఆ శిష్యునికి ఒక్కసారిగా కాళ్ళ కింద నుంచి నేల జారిపోయినట్లు అనిపించింది. ఎవరో చెప్తే తను ఎప్పటికీ నమ్మేవాడు కాదేమో. కానీ చెప్పింది తన గురువు. ఆయనపై పూర్తి విశ్వాసం, గౌరవం ఉన్నది అతనికి. అందువల్ల దానిని నిజమని నమ్మాడు. అతను జీవించడానికి కేవలం 7 రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. శిష్యుడు చాలా కృంగిపోయాడు. నిరాశ నిస్పృహ స్థితిలో సూటిగా ఆలోచించలేకపోయాడు. కానీ తరువాత ఒక క్షణం స్థిరంగా ఉండి ప్రశాంతమైన మనస్సుతో ఆలోచించాడు. అతను తన జీవితంలోని ఆ చివరి 7 రోజులు సంపూర్ణంగా జీవించాలని నిర్ణయించుకున్నాడు. తన గురువు ఆశీర్వాదంతో ఆశ్రమాన్ని విడిచిపెట్టాడు. దారిలో శిష్యుడు తన జీవితంలోని ఆ చివరి 7 రోజులను పూర్తిగా ఎలా సద్వినియోగం చేసుకోవాలా అనే ఆలోచనలో మునిగిపోయాడు. చాలా ఆలోచించిన తరువాత అతను తన గురూజీ బోధనలను అనుసరించి వినమ్రత, ప్రేమ, భగవంతుని పట్ల భక్తితో జీవించటానికి మిగిలిన 7 రోజులను గడపాలని నిర్ణయించుకున్నాడు. ఆ క్షణం నుండి అతని స్వభావం చాలా తీవ్రంగా మారిపోయింది. ఇప్పుడు అతను అందరినీ అత్యంత ప్రేమపూరిత హృదయంతో కలుస్తూ ఉన్నాడు. దేనికి ఎవరిపైనా కోపం తెచ్చుకోవటం లేదు. అతడు ఎక్కువ సమయం దైవస్మరణలో గడుపుతూ ఉన్నాడు. తను చేసిన పాపాలకు పశ్చాత్తాపపడ్డాడు. తెలిసి తెలియక ఎవరితోనైనా విభేదాలు ఉన్నా లేదా ఎవరినైనా బాధపెట్టి ఉన్నా వారందరినీ కలిసి క్షమాపణ కోరాడు. తన దినచర్యను ముగించిన తరువాత అతను భగవంతుని స్మరణలో మునిగిపోయాడు. ఇలా 6 రోజుల పాటు గడిచింది. 7వ రోజు శిష్యుడు తన అంతఃసమయానికి ముందు తన గురువును ఒకసారి చూడాలని, కలవాలని కోరుకున్నాడు. తన గురువును కలుసుకొని అతని పాదాలను స్పృశించి, గురూజీ, నా ముగింపు దగ్గర పడింది. నా చివరి క్షణాలు మీ వద్ద గడపాలని అనుకుంటున్నాను. దయచేసి చివరిసారిగా మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని అంటాడు. అది విన్న సాధువు, నా ఆశీర్వాదాలు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. నీవు దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించు. 7 రోజుల క్రితం గురువు వద్ద విన్న విషయం తర్వాత తన గురువు నోటి నుండి ఇలాంటి ఆశీర్వాదం విని శిష్యుడు కలవరపడ్డాడు. తన శిష్యుణ్ణి ఆశీర్వదించిన తరువాత గురువు ఈ విధంగా చెప్తాడు. ఇప్పుడు చెప్పు, గత 7 రోజులు ఎలా ఉన్నాయి? నువ్వు మునుపటిలా అందరిపై కోపంగా ఉన్నావా అని అడగగా దానితో శిష్యుడు, లేదు గురువుగారు, అస్సలు కాదు. నేను జీవించటానికి కేవలం 7 రోజులు మాత్రమే ఉంది. నేను అలాంటి పనికి మాలిన ప్రవర్తనతో ఉన్న కొద్ది రోజులను ఎలా వృధా చేయగలను? బదులుగా నేను ప్రేమపూరిత హృదయంతో అందరినీ పలకరిస్తూ గడిపాను. నేను ఎప్పుడైనా ఎవరినైనా బాధపెట్టి ఉన్నా వారికి క్షమాపణ కూడా చెప్పాను. దానికి గురువు చిరునవ్వు నవ్వి, చూడు నాయనా, ఇప్పుడు నీకు నా రహస్యం తెలిసిందా? నువ్వు కూడా అనుభూతి చెందావు కదా. నేను ఏ క్షణంలోనైనా చనిపోవచ్చని నాకు తెలిసినప్పుడు ఎవరి ఎందైనా చెడు భావనలతో ఆ విలువైన సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటాను? బదులుగా అందరి ఎడల నా హృదయాన్ని తెరచి ఉంచి నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పశ్చాత్తాపం, పగ, తగాదాలు, వాదనలతో వృధా చేయటానికి జీవితం చాలా చిన్నది. జీవితమంతా క్షమించటం, ముందుకు సాగిపోవటమే జీవితపు నిజమైన లక్ష్యం, ఆనందం. ఎవరు ఈ ప్రగాఢమైన జీవిత రహస్యాన్ని నిజంగా అర్థం చేసుకుంటారో వారు ఏ పరిస్థితుల్లోనైనా ప్రశాంతంగా ఉంటారు. జ్ఞానం అంటే ఇదే. నీ జీవితంలోని ప్రతి క్షణము అదే నీ చివరి క్షణమని భావించి జీవించు. ఈ మొత్తం ఉపాయమేమిటో శిష్యుడు వెంటనే అర్థం చేసుకున్నాడు. ఆ రోజు ప్రశాంతమైన ప్రేమపూర్వక జీవితానికి సంబంధించిన గంభీరమైన రహస్యాన్ని తెలుసుకున్నాడు. కేవలం ద్వేషాన్ని తొలగించి ప్రేమతో, సత్ప్రవర్తనతో అందరితో వినమ్రంగా విధేయతతో మెలగసాగాడు. ఎవరైతే ఈ జీవిత సత్యాన్ని తెలుసుకుంటారో వారు ఎల్లప్పుడూ ఎవరి మీద ద్వేషాన్ని పెంచుకోరు, అందరితో ప్రేమతో మెలుగుతారు. జీవితం చాలా చిన్నది. మనకున్న ఈ కొద్ది జీవితాన్ని అందంగా, ఆనందంగా మలుచుకోవాలి.